అదే ఒక బ్రాహ్మణ ఆయనకి నేను సవాల్ చేస్తున్నా, ఒక గావు పట్టు, ఎల్లమ్మ తల్లికి గట్టిగా గావు పట్టు, అచ్చమైన నల్ల మేక ఫోటోలలో ఎల్లమ్మ తల్లి పూజ ఏ విధంగా ఉందో అదే విధంగా నువ్వు చేయి. ఎల్లమ్మ తల్లి గట్టిగా ఒక నచ్చమైన నల్ల పోతును కోసేసేయి, గట్టిగా బలి పట్టి కొరికేసే, దొబ్బలు గుండెలు కార్జాలు మెడలు పెట్టుకొని గుడెంత తిరిగి శాంతి చేసేసేయి. అది చేయలేకపోతున్నావు. ఆ విధానాన్ని అంతరించిపోతున్నారు. అంటే అమాయకమైనటువంటి మేము బైండ్ల పూజారులము, గ్రామదేవతల పూజారులము, మేము గ్రామాలకే అంతరించిపోతున్నాము. మమ్ములను కూడా గుర్తించి, మా కళను గుర్తించి, మా పనితనాన్ని గుర్తించి, మా యొక్క కులం మీద ఆధారపడి, కుల వృత్తుల మీద ఆధారపడేటువంటి మమ్మల్ని రక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏంటంటే ఏదైతే ఆ విధానం ఉందో ఊర్లో ఊరందరూ కలిసి గ్రామ పూజారిగా మమ్మల్ని ఎంచుకుంటారు. ఇప్పుడు అన్నగారు అన్నట్టు ఆ పండుగ వచ్చినప్పుడే మా గుర్తింపు, ఆ బోనాల పండుగ వచ్చినప్పుడే మా ఎక్కడైండు ఆయన బయలు ఆయన ఎటువైండు పూజారి ఆ రోడ్డు మీదకి రమ్మను, ఆయన గురించి మాట్లాడాలి, ఆయన కట్నం.